హాయ్ వదిన, నేనైతే బాగున్నాను, నువ్వు కూడా బాగుండాలని, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కుట్టి దగ్గర నేనైతే ఉల్లిపాయ పకోడీ అయితే వేస్తున్నాను చూడండి. పకోడీలో ముందుగా అయితే ఉల్లిపాయలకి సాల్ట్ వేసి పిసుక్కుంటే కలిపితే బాగుంటుంది. ఇదివరకు అయితే చాలా ఉల్లిపాయలు కోసేవాళ్ళం, 5-6 కేజీలు దాకా కోసేవాళ్ళం, దీని నిండా కోసేవాళ్ళం అండి. ఇప్పుడైతే వ్యాపారం అయితే ఏమీ లేదు, ఏం సాగడం లేదు వ్యాపారం. అందుకే ఇంకో కేజీ కూడా ఉండవు, ఇవి అర కేజీ ఉల్లిపాయలు ఉంటాయి. ఇదిగోండి ఉప్పు సాల్ట్ వేసుకుని కలుపుకుంటే అలాగవుతాయి. శనగపిండి అయితే వేసుకుంటున్నాను. వరిపిండి కూడా కొంచెం వేసుకుంటున్నాను. మనం దీంతోనే ఉల్లిపాయ వడలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. కొన్ని వాటర్ అయితే వేసుకుని కలుపుకుంటున్నాను. అదిగోండి ఇంకా పకోడీ పెట్టుకుంటున్నాను. కొంచెం మళ్ళీ శనగపిండి అయితే వేసుకుంటున్నాను.
नथियो जल गया होगा।
डालेगा।
రీచిన పేటిఎం పేమెంట్ 15.
हाँ जी।
गंगा तो मोदी के काम रहे।
ఇదిగోండి పకోడీ అయితే రెడీ అయిపోయింది.
गंगा, गंगा बनारस वाला गंगा वो मोदी के बा। मोदी एकरा में 16 करोड़ रुपया घोटाला कैले बड़ा। गंगा बनारस में जो साफ कर लता मोदी सरकार।
పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. నేను తీసేస్తున్నాను.
सब अभी पकड़ा गया, 10 गो पकड़ाया है, 10 गो पकड़ाया है ईवीएम घोटाला में।
సూపర్ ఉందండి వేడి వేడి పకోడీ.
चाहेगा वो कहेगा, जो कहेगा वही करेगा।
नहीं, नहीं, ऐसा कुछ नहीं है।
ऐसा ही है।
आपके सोच अलग है, मेरा सोच अलग है। आपका सोच अलग है, मेरा सोच अलग है। मैं इस सोच को नहीं
81 272।
क्या बना रहे हो?
तो मूर्ख जो आदमी है।
पिक्चर बना रहे हो? पिक्चर बना रहे हैं। हाँ, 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 डंका खाली।
సూపర్ ఉందండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అండి.
ఇదిగోండి చూడండి, మా చిన్నమ్మాయికి అయితే ఈరోజు పొద్దున్న అయితే కుక్క అయితే కరిసిందండి. కుక్క అయితే కరిసిందండి. ఇప్పుడే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఇంజక్షన్ అయితే చేయించామండి. చూడండి ఎలా కరిసేసిందో కుక్క. అది పిచ్చి కుక్క అంటండి. ఇది ఇటు తిప్పు, ఏలు కూడా వాసిపోయింది. అదిగోండి చూడండి ఎలా కరిసేసిందో కుక్క. ఏలంతా పట్టేసుకుందండి. ఇటు తిప్పు, ఇటు తిప్పు. అదిగోండి. ఇది కాలేది, కాలు కట్టుకోబోయిందంటండి. కాలు కట్టుకుంటే చేతి ఎలాగనేటప్పటికి చెయ్యి అట్టేసుకుందండి. చూడండి ఎలా గీరేసింది కుక్క, పిచ్చి కుక్క అంటండి. ఇవాళ ఈ రోజైతే ముగ్గురు కరిసిందండి మా ఊర్లో. ముగ్గురు అంటే అటు వేరే పేటలో ఏమో ఒక పిల్లని కరిసిందంటండి. మా ఊర్లో దేవుడిరాజు గారని పాస్టర్ గారినండి, ఆయన్ని కరిసేసింది. ఆయనకైతే చాలా బాగా కరిసేసిందండి. పెద్ద పుండెడిపోయింది, బ్లడ్ అయితే చాలా బ్లడ్ వచ్చేసిందండి ఆయనకైతే, పాస్టర్ గారికి. ఈ పిల్లని కరిసి వెళ్ళి ఆయన కరిసేసిందండి. చూడండి అసలు ఎలా కరిచేసిందో, పిచ్చిదంట. చంపేస్తారు ఈరోజు దాన్ని.
ఈ పిల్లకే ఒకదానికి ఒకటి వస్తున్నాయండి. ఏంటో అసలే ఈ పిల్ల పత్యం చేయదంటే అన్నీ ఈ పిల్లకేనండి వచ్చేది. ఎక్కువ తాగు నీళ్ళు, నీళ్ళు ఎక్కువ తాగు. ఇది.